కూడా చెప్తున్న పరిస్థితి. ఉద్యమానికి ఆయుపట్టు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. గద్దర్కు సంబంధించిన చరిత్ర చాలా గొప్పది. గద్దర్ విషయంలో ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా అల్టిమేట్గా గద్దర్కు సెల్యూటే, గంతే. ఇక దాంట్లో ఎలాంటి మాటలు లేవు, ఎలాంటి మాట్లాడుకోవాల్సిన అవసరము లేనా లేదనేది చాలా క్లారిటీగా కూడా చూడాల్సిన విషయం. ఇక మంత్రి పదవి వరించిన వరుసగా హాట్ కామెంట్లు, అసంతృప్తితో నిత్యం స్టేట్మెంట్లు, సీఎం వ్యాఖ్యలపై కూడా ఖండనలు, హైకమాండ్ మధ్యలో ఏమన్ ఏమన్ ఏముందో అంటూ కూడా ఈ అంశానికి సంబంధించి రాజగోపాల్ రెడ్డిని మనం చూడాలి. రాజగోపాల్ పంచాయతీ చాలా పెద్దగా ఉంటుంది. మంత్రి పదవి లేనట్టేనా? అందుకే సీఎంపై రాజగోపాల్ రెడ్డి పరోక్ష విమర్శలు. పార్టీకి తలనొప్పిగా మునుగోడు ఎమ్మెల్యే వ్యవహారం, ముఖ్యమంత్రిని కార్నర్ చేస్తూ వరుస ట్వీట్లు, ప్రసంగాలు. ఇలాగే కొనసాగితే క్యాడర్కు తప్పుడు సంకేతాల వల్లే ప్రమాదం. మరోసారి రాజీనామాకు సిద్ధం, నాకు పదవి వస్తే ప్రజలకే లాభం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మంత్రి పదవి ఇప్పించే స్థాయిలో లేను, నా చేతులలో ఏమీ లేదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా పదవి కోసం మాత్రం రాజగోపాల్ రెడ్డి నిజాలు మాట్లాడుతాడు. సోషల్ మీడియాకు సంబంధించి ముఖ్యమంత్రి మాట్లాడిన వ్యాఖ్యలను ఖండించిండు. ఇది welcome చెప్పాల్సిన విషయమే. ఇంకొక విషయం ఏంటంటే మంత్రి పదవి కోసం వాస్తవాలు మాట్లాడుతున్నాడు. మంత్రి పదవి తీసుకొని అబద్ధాలు ఆడుతున్న మంత్రుల కంటే మంత్రి పదవి రాకపోతే వాళ్ళ అసంతృప్తితో నిజాలు ఎట్లా కక్కుతారు అంటే నేను చూసి నేర్చుకోవచ్చు, రాజగోపాల్ రెడ్డిని చూసి నేర్చుకోవచ్చు. రాజగోపాల్ రెడ్డికి కేవలం మంత్రి పదవి ఒకటే రాలేదు, కానీ వాస్తవాలు మాట్లాడతాను. మంత్రి పదవి వచ్చి ఉంటే ఇవన్నీ మాట్లాడేటోడా? సో రాకపోవడం వల్ల నిజాలు ఎట్లా బయటకు వస్తున్నాయో ఒకసారి మీరే చూడు. Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చూడాల్సిన విషయం ఇది. దానికి మించిన ఇంకొక అంశం కూడా లేదు. ఇక IT చెల్లింపుదారులకు రేషన్ కార్డ్ కట్, ఇలాంటివి రాష్ట్రంలో ఎనిమిది లక్షల కార్డులు ఉన్నట్లుగా అంచనా. చర్యలు చేపట్టేందుకు సిద్ధమైన కేంద్రం ఆధార్ పాన్ కార్డుల ద్వారా వివరాల సేకరణ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మరొక గుదిబండ రాబోతుంది. IT చెల్లింపుదారులకు రేషన్ కార్డు అయితే కట్ కాబోతుంది. దానికి సంబంధించి కేంద్రం వివరాలు కూడా సేకరిస్తుందట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తంగా ఇక్కడ జరిగే పరిణామానికి సంబంధించి అంశాలన్నీ కూడా మనం చూస్తున్నాం. ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది క్లారిటీగా కూడా మనకు కనబడుతున్న విషయాలన్నీ కూడా చూడొచ్చు. సో మొత్తానికి వాస్తవాల ప్రతిదృశ్యం అండి. ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. సో ఫైనల్గా ఒకటే, బీఆర్ఎస్ చేతిలో కాంగ్రెస్ ఓడిపోయింది, అడ్డంగా దొరికి.